నమస్తేనండి, నేను నాగేశ్వర ఆంటీని మాట్లాడుతున్నాను. ఈరోజు ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. మనము కొంతమంది, నేను ఎవరిని విమర్శించట్లేదండి, ఇది ప్రత్యక్షంగా నేను చాలామంది మానసికంగా బాధపడ్డదే చెప్తున్నాను. నువ్వు లావుగా ఉన్నావు, నువ్వు నల్లగా ఉన్నావు, నువ్వు పొట్టిగా ఉన్నావు, ఇవన్నీ అంట అంటారండి. వాళ్ళు తెలిసి అంటారు, తెలియక అంటారో తెలియదు. మనం ఎవరమండి ఒక ఆకారాన్ని, ఒక మనిషి ఆకారాన్ని నిర్ణయించేది? ఎవరికి వాళ్ళం అందంగా ఉన్నామని అనుకుంటాము. ఎదుట మనుషులను అన్న అనేటప్పుడు ఒక్కటి ఆలోచించాలండి. నాకు తెలిసిన వాళ్ళే మానసికంగా ఎంతమంది ఎలా కుంగిపోయారో, ఎంత బాధపడ్డారో నాకు తెలుసు. వాళ్ళు వాళ్ళకి వేరే విషయాల్లో ఎంత నేర్పు నేర్పు ఉన్నా కూడా ఆ నేర్పుని అణుచుకొని జనంలోకి రాకుండా ఉంటారండి. ముందు అసలు అనేవాళ్ళు వాళ్ళు ఎలా ఉంటున్నారు, వాళ్ళ ఆత్మ ఎలా ఉంటుంది, వాళ్ళ మానసి వాళ్ళు వాళ్ళు ఎలా ఉంటున్నారు అన్నది ముందు ఉంటే బాగుంటుందండి. మానసికంగా మంచిగా ఉండాలి. నా దృష్టిలో గొప్ప భేదాన కూడా నాకు పెద్ద ఇష్టం ఉండదండి. గొప్ప అంటే ఏంటండి? ఏ విషయంలో గొప్ప? డబ్బా? డబ్బు ఇప్పుడు గొప్ప గొప్ప వాళ్ళకి డబ్బు ఉంటుందండి. డబ్బు లేని వాళ్ళు పేదవాళ్ళే, నేను కాదన్ను. గొప్పవాళ్ళ డబ్బు పేదవాళ్ళకి రాదు, పేదవాళ్ళ ఇది గొప్ప వాళ్ళకి రాదు. ఎవరి బతుకులు వాళ్ళే, ఎవరి కష్టం వాళ్ళది. అట్లాంటప్పుడు మనిషి మనిషికి హ్యూమన్ బీయింగ్కి రెస్పె రెస్పెక్ట్ ఇచ్చుకుంటే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. అంతేకాని ఎదుట వ్యక్తుల్ని మనం చేసిందే గొప్ప అని అనుకోవటం, ముందు ఎదుట మనుషుల్ని నెగిటివ్ థింకింగ్ తోటి చూడకుండా ఉంటే ఆటోమేటిక్గా ఎదుటి మనుషుల్లో అవన్నీ నచ్చుతాయండి. ప్రతి ఒక్క విషయం ఎదుట మనుషుల్లో నెగిటివ్ థింకింగ్ గమనించామంటే కనుక వాళ్ళకి ఆ మనుషులు నచ్చరు, మనము నెగిటివ్ థింకింగ్లో ఉండేవాళ్ళు ప్రశాంతంగా ఉండరు. మన మనం బాగుంటే చాలు అనుకునే రకం ఓకే, కానీ ఎదుట మనుషులను బాధ పెట్టడం అన్నది కరెక్ట్ కాదని నేను అనుకుంటున్నానండి. ఇది ఎందుకో నాకు ఉదయం నుంచి బాగా చెప్పాలనిపిస్తుంది. మరి చూశాను నేను కొంతమందిని బాధపడటం, కొంతమందిని ఎదుటాళ్ళు అన్నప్పుడు వాళ్ళ ముందు నవ్వుతారు, తర్వాత చాలా బాధపడతారు. అది వాళ్ళ చేతుల్లో పనులు కాదండి. మనం కరెక్ట్గా ఉన్నాం, మనం మనం కరెక్ట్గా ఉన్నాం అన్నది ముందు మన మన అంతరాత్మ తెలుసుకోవాలండి. మనం ఎలా ఉంటున్నాం, మనం ఎలా మనం కరెక్ట్గా ఉంటున్నామా అని. ఓకే, మీకు కరెక్ట్గా ఉన్ మీరు కరెక్ట్గా ఉన్నది ఎదుటి వాళ్ళకి కరెక్ట్గా అనిపించకపోవచ్చు, ఎదుటి వాళ్ళకి కరెక్ట్గా ఉంది మీకు కరెక్ట్గా అనిపించవచ్చు. అట్లా బట్టి ఎవరికి వాళ్ళు ఉంటే బాగుంటుంది, విమర్శించకుండా ఉంటే బాగుంటుందని నేను చెప్పాలనిపిస్తుందండి. నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లేకపోతే వదిలేయండి.